వైశాఖ పురాణం 4వ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వైశాఖ ధర్మ ప్రశంస. నారద మహర్షిని అంబరీష మహారాజు, మహర్షి, వైశాఖ మాసమున చేయవలసిన చేయదగని ధర్మములను దయయుంచి వివరింపమని కోరెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: అంబరీష మహారాజా, నీకు గల ధర్మాసక్తికి మిక్కిలి సంతోషం కలుగుచున్నది, వినుము. నూనెతో తలనంటుకొని చేయు అభ్యంగన స్నానం, పగటి నిద్ర, కంచు పాత్రలో భుజించుట, పాత్రలో భుజింపవలెనని నారదుని ఉద్దేశం కాదు. వ్రతం ఆచరించువారు పాత్రలో కంచంలో భుజింపరాదు. అరిటాకు, విస్తరాకు, తామరాకు మున్నగు ఆకులయందు భుజింపవలెనని నారదుని అభిప్రాయం. ధనవంతులు బంగారపు వెండి పాత్రలోను, సామాన్యులు కంచు పాత్రలోను ప్రాతకాలమున వెనుకటి దినములో భుజించెడివారు. మంచంపై పరుండుట, గృహ స్నానం, నిషిద్ధములైన ఆహారములను, ఉల్లి మొదలైన వానిని భుజింపకుండుట అను ఎనిమిదిటిని వైశాఖ వ్రతము చేయువారు మానవలెను. రెండు మార్లు భుజింపరాదు. పగలు మాని రాత్రియందు భుజింపరాదు. అనగా పగటియందు భుజించి రాత్రి భోజనం మానవలెను. వైశాఖ మాస వ్రతమును పాటించువారు తామరాకును భుజించిన పాప విముక్తుడై వైకుంఠమును చేరును. వైశాఖమాస వ్రతము పాటించువారు ఎండలో నడిచి అలసిన వారి పాదములకు కడిగి ఆ జలమును భక్తి శ్రద్ధలతో తలపై చల్లుకొనవలెను. ఇది ఉత్తమమైన వ్రతం. మార్గాయాసమునందిన ఉత్తమ బ్రాహ్మణుని ఆదరించి ఉత్తమ ఆసనమున కూర్చుండబెట్టి వానిని శ్రీ మహావిష్ణువుగా భావించి వాని పాదములను నీటిచే కడిగి ఆ పవిత్ర జలమును తలపై చల్లుకొనిన వాని పాపములన్నీ పటాపంచలై నశించును. ఆ జలమును తలపై చల్లుకొనిన గంగ మున్నగు సర్వతీర్థములయందు స్నానం చేసిన పుణ్యఫలం సిద్ధించును. విష్ణు ప్రీతికరమైన వైశాఖమున నదీ తటాకాది స్నానం చేయక తామరాకు మున్నగు ఆకులయందు ఆహారం భుజింపక విష్ణు పూజనం లేక కాలం గడిపిన ప్రాణి గాడిద కడుపున పుట్టి తరువాత జన్మయందు కంచరగాడిదగా జన్మించును. ఆరోగ్యవంతుడై ఉండి దృఢ శరీరం కలిగి స్వస్థుడైయున్నను వైశాఖమున గృహస్నానం చేసినచో నీచ జన్మం నందును. వైశాఖమున బహిస్నానం నదీ తటాకాలలో చేయని వాడు వందల మార్లు శునక జన్మము నందును. స్నానాదులు లేక వైశాఖ మాసమున గడిపిన వాడు పిశాచమై ఉండును. వైశాఖమాస వ్రతం ఆచరించినప్పుడే వానికి పిశాచత్వం పోవును. వైశాఖమున లోభియై జలమును అన్నమును దానం చేయనివాడు పాప దుఃఖముల నెట్లు పోగొట్టుకొనలేడని భావం. శ్రీ మహావిష్ణువును ధ్యానించుచు నది స్నానం ఆచరించిన వారు గత 3 జన్మలలో చేసిన పాపములను కూడా పోగొట్టుకొనును. ప్రాతకాలమున సూర్యోదయ సమయమున సముద్ర స్నానం ఆచరించినచో 7 జన్మలలో చేసిన పాపములను పోవును. జాహ్నవి, వృద్ధగంగా, కాళింది, సరస్వతి, కావేరి, నర్మదా, కృష్ణవేణి యని గంగానది ఏడు విధములుగా ప్రవహించి సప్తగంగలుగా ప్రసిద్ధి నందినది. అట్టి సప్తగంగలలో ప్రాతకాల స్నానమును వైశాఖమున చేసిన కోటి జన్మలలో చేసిన పాపములను కూడా పోగొట్టుకొనుచున్నారు. దేవతలచే నిర్మితములైన సముద్రాదులందు స్నానమును వైశాఖమాస ప్రాతకాలమున చేసిన వారి సర్వపాపములు నశించి పుణ్యప్రాప్తి కలుగును. గోపాదమంత ప్రమాణం కల బహిర్జలమున గంగాది సర్వతీర్థములు వసించును. ఈ విషయమును గమనించి భక్తి శ్రద్ధలతో వానియందు స్నానమాడవలెను. రసద్రవ్యములలో క్షీరముత్తమం. క్షీరము కంటే పెరుగు ఉత్తమం. పెరుగు కంటే నెయ్యి ఉత్తమం. నెలలలో కార్తీక మాసం ఉత్తమం. కార్తీకం కంటే మాఘమాసం ఉత్తమం. మాఘము కంటే వైశాఖ మాసం ఉత్తమం. ఇట్టి వైశాఖమున చేసిన పుణ్యకరమైన వ్రతం, దానము మున్నగునవి వటవృక్షం వలె మరింతగా పెరుగును. కావున ఇట్టి పవిత్రమాసమున ధనవంతుడైనను దరిద్రుడైనను యథాశక్తి వ్రతం నాచరించుచు బ్రాహ్మణునకు యథాశక్తిగా దానమియ్యవలెను. కందమూలములు, పండ్లు, వేర్లు, కూరగాయలు, కూరలు, ఉప్పు, బెల్లము, రేగుపండ్లు, ఆకు, నీరు, మజ్జిగ మొదలగు వానిని ఇచ్చినను కలుగు పుణ్యమంతయు అనంతం. బ్రహ్మ మున్నగు దేవతలంతటి వారికిని ఈ మాసమున వ్రతదానాదులు లేనిచో నెట్టి ఫలము ఫలితం లేదు. దానం చేయని వాడు దరిద్రుడగును. దరిద్రుడగుటచే పాపములను ఆచరించును. అందుచే నరకము నందును. కావున యథాశక్తిగా దానం చేయుట ఎట్టి వారికైనను ఆవశ్యకం. కావున తెలివియున్నవారు సుఖమును కోరుచు దానము చేయవలెను. ఇంటిలో ఎన్నియలంకారములున్నను పైకప్పు లేనిచో ఆ ఇల్లు నిరర్ధకమైనట్లు జీవి ఎన్ని మాసవ్రతములు నాచరించినను వైశాఖ వ్రతము నాచరింపనిచో వాని జీవితమంతయు వ్యర్థము. అన్ని మాసముల వ్రతముల కంటే వైశాఖ మాస వ్రతము ఉత్తమమను భావం. స్త్రీ సౌందర్యవతియైనను గుణవంతురాలైనను భర్త కలిగియున్నదైనను భర్తను ప్రేమించుచు భర్త ప్రేమను కలిగియున్నను వైశాఖ వ్రతం నాచరింపనిచో ఎన్ని లాభములున్నను వ్యర్థురాలని ఎరుగుము. అనగా సర్వశుభాల లాభములంది యువతులును వైశాఖ వ్రతమును చేయనిచో వారికి నున్నవన్నియు నిష్ఫలములు, వ్యర్థములని భావం. గుణములెన్ని ఉన్నను దయాగుణము లేకున్నచో వ్యర్థములైనట్లుగా సద్వ్రతము లెన్నిటిని చేసినను వైశాఖమాస వ్రతమును చేయనిచో అన్నియు వ్యర్థములగును సుమా. శాక సూపాదులు ఎంత ఉత్తమములైనను ఎంత బాగుగా వండినను ఉప్పు లేనిచో వ్యర్థములైనట్లుగా వైశాఖ వ్రతమును చేయనిచో ఎన్ని వ్రతములను చేసినను అవి అన్నియు వ్యర్థములే యగును. స్త్రీ ఎన్ని నగలను ధరించినను వస్త్రము లేనిచో శోభించదో అట్లే అన్ని సద్వ్రతములను ఆచరించినను వైశాఖ వ్రతము ఆచరింపనిచో అవి శోభింపవు. కావున ప్రతి ప్రాణియు ఈ విషయమును గమనించి వైశాఖ మాస వ్రతమును తప్పక ఆచరించవలెను. సూర్యుడు మేషరాశియందుండగా వైశాఖ మాసమున శ్రీ మహావిష్ణువు దయను వైశాఖ వ్రతమునాచరించి పొందవలెను. ఇట్లు చేయనిచో నరకం తప్పదు. వైశాఖ స్నానాదికముచే సర్వపాప క్షయమై వైకుంఠ ప్రాప్తి కలుగును. తీర్థయాత్రలు, తపము, యజ్ఞములు, దానము, హోమము మున్నగు వానిని ఇతర మాసములలో చేసినచో వచ్చు ఫలముల కంటే వైశాఖ మాసమున వ్రతమును పాటించిన పైన చెప్పిన వానిని చేసిన వచ్చు ఫలము అత్యధికం.
వైశాఖ వ్రతం మిగిలిన అన్ని మాసములలో చేసిన దానికంటే వీటిని ఫలములు చేయును. మదమత్తుడైన మహారాజైనను, కాముకుడైనను, ఇంద్రియలోలుడైనను వైశాఖమాస వ్రతం ఆచరించినచో వైశాఖ స్నాన మాత్రముననే సర్వదోషములను నశింపజేసి కొని పుణ్యవంతుడై వైకుంఠమును చేరును. వైశాఖ మాసమునకు శ్రీమహావిష్ణువే దైవం. వైశాఖ మాస వ్రతారంభమున స్నానం చేయుచు శ్రీ మహావిష్ణువు నిట్లు ప్రార్థింపవలెను. మధుసూదన దేవేశ వైశాఖే మేష గౌరవౌ ప్రాతఃస్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మాధవ. పిమ్మట స్నానం చేయుచు క్రింది శ్లోకములను మంత్రములను చదివి అర్ఘ్యం నీయవలెను. వైశాఖే మేష గే భానో ప్రాతఃస్నాన పరాయణ అర్ఘ్యం తేహం ప్రదాస్యామి గృహాణ మధుసూదన. గంగాయా సరితా సర్వా తీర్థాని చ హ్రదా చ యే గృహ్ణీత మయా దత్త మర్ఘ్యం సమ్యక్ ప్రసీదత. వృషభ పాపినాం శాస్తా త్వం యమ సమదర్శనః గృహాణార్ఘ్యం మయా దత్తం యథోక్త ఫలదో భవ అని ప్రార్థించి అర్ఘ్యమును నిచ్చి స్నానమును ముగించుకొనవలెను. పిమ్మట మడి పొడి బట్టలను కట్టుకుని వైశాఖ మాసమున పుష్పించిన పుష్పములతో శ్రీ మహావిష్ణువును పూజింపవలెను. వైశాఖమాస మహిమను వివరించు శ్రీ మహావిష్ణువు కథను వినవలెను, చదవవలెను. ఇట్లు చేసినచో లోగడ జన్మలలో చేసిన పాపములన్నీ నశించును, ముక్తి లభించును. ఇట్లు చేసిన వారు భూలోక వాసులైనను, స్వర్గలోక వాసులైనను, పాతాళలోక వాసులైనను ఎచ్చటను వారికి కష్టం కలగదు. వారికి గర్భవాసం, స్తన్యపానం కలగవు. అనగా పునర్జన్మ ఉండదు, ముక్తి సిద్ధించును. వైశాఖమున కంచుపాత్రలో భుజించువారు, శ్రీ మహావిష్ణువు సత్కథలను వినని వారును, స్నానము దానము చేయని వారును నరకమునకే పోదురు. బ్రహ్మహత్య మున్నగు పాపములకు ప్రాయశ్చిత్తం కలదు కాని వైశాఖ స్నానం వ్రతం చేయని వానికి పాపములకు ప్రాయశ్చిత్తం లేదు. తన స్వతంత్రుడై ఉండి, తన శరీరం తన అధీనంలోనే ఉండి, నీరు తనకు అందుబాటులో నుండి, స్నానం ఆడ వీలున్నను స్నానమాడక నాలుక తన అధీనంలో నుండి హరి అను రెండక్షరములను పలకకున్న నీచ మానవుడు జీవించియున్న శవం వంటివాడు. అనగా ప్రాణం మాత్రం ఉండి వినుట చూచుట మున్నగు లక్షణములు లేని శవం వలె అతడు వ్యర్థుడు. వైశాఖమున శ్రీహరిని ఎట్లైనను సేవింపనివాడు పంది జన్మనెత్తును. పవిత్రమైన వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును రెండక్షరములను పలకకున్న నీచ మానవుడు జీవించియున్న శవం వంటివాడు. అనగా ప్రాణం మాత్రముండి వినుట చూచు. వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును పాటించుచు ప్రాతకాలమున బహిస్నానం చేసి తులసి దళములతో శ్రీ మహావిష్ణువునర్చించి విష్ణు కథాశ్రవణం దానం చేసిన వారు మరుజన్మలలో మహారాజులై జన్మింతురు. పిమ్మట తమ వారందరితో కలిసి శ్రీ మహావిష్ణు సాన్నిధ్యం నందుదురు. శ్రీ మహావిష్ణువును నిశ్చలమైన మనస్సుతో సగుణముగను నిర్గుణముగాను భావించి పూజింపవలెను సుమా. వైశాఖ పురాణం 4వ అధ్యాయం సమాప్తం.